ఇప్పుడున్న రోజుల్లో అయితే జుట్టు సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. మా చిన్నప్పుడు అయితే మేమైతే ఈ విధంగా కుంకుడుకాయలు, మందార పువ్వు, మందారాకు వేసుకుని అయితే కుంకుడుకాయలు ఉడకబెట్టుకుని ఈ విధంగా తలస్నానం అయితే చేసేవాళ్ళం. అప్పట్లో అమ్మ చేయించేటప్పుడు అయితే మొట్టికాయలు కూడా బాగా తినేవాళ్ళం అనమాట. ఇదైతే ఇలా చేయడం వల్ల జుట్టు రాలదండి. అలాగే చుండ్రు, దురద, పేలు ఇలాంటివి కూడా చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఈ సమస్యలన్నిటికీ కూడా మంచి పరిష్కారం ఉంటుందండి. పిల్లలకు కూడా ఇలా వేయడం వల్ల జుట్టు హెల్తీగా ఉంటుంది, వాళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారనమాట. అయితే శ్రమ ఎక్కువే కానీ మనం కొంచెం కష్టపడి చేస్తే అది సింపుల్గానే అయిపోతుందండి. షాంపూతో చిటికలో అయిపోతుంది అనేసి రకరకాల షాంపూలు అయితే తెచ్చుకుని మంచి వాసన వస్తున్నాయని అయితే మనం వాటికి అలవాటు పడిపోతూ ఉన్నాము. కానీ దీనివల్ల అయితే మంచి ఉపయోగం అయితే ఉంది. ఈ కుంకుడుకాయలు అయితే ఇప్పుడు ఇప్పటికీ కూడా మనకు అందుబాటులో దొరుకుతూనే ఉంటున్నాయండి, కొంచెం రేట్ ఎక్కువైనప్పటికీ. అయితే మనం ఖాళీగా ఉన్న సమయంలో అయితే కొంచెం వీటిని పౌడర్గా కానీ బాగా ఎండబెట్టి మిక్సీలో పొడి కొట్టుకున్నా పర్వాలేదండి, పిక్కలు తీసేయాలన్నమాట. లేదు రోళ్ళు రోకళ్ళు ఉన్న వాళ్ళు అయితే పౌడర్గా దంచుకుని జల్లించుకుంటే కూడా మంచిదనమాట. ఇక్కడైతే నేనైతే కుంకుడుకాయ అయితే ఈ విధంగా న్యాచురల్ షాంపూ అయితే చూపించుకో, షాంపూ ఏం కాదండి, మామూలుగా చేయడానికి అనమాట. ఈ విధంగా కుంకుడుకాయలు అయితే మెత్తగా కొట్టుకోవాలన్నమాట. ఏదైనా రాయి ఉంటుంది కదా, దాంతో అయితే చితక కొట్టేసి పిక్కలు తీసేయాలి. తీసేసిన కుంకుడుకాయల్లో ఈ విధంగా మందారాకు, మందార పువ్వులు దేశవాళీ చెట్లు ఉంటాయి కదండి, హైబ్రిడ్ కాదనమాట. రేఖ మందారం, రెడ్ కలర్ మందారం దేశవాళీ చెట్లు ఉంటాయి కదా, వాటిది ఆకు పువ్వు అనమాట. ఈ విధంగా కొంచెం వాటర్ అయితే వేసుకుని ఇందులోనే కొంచెం పసుపు వేసుకుని ఈ విధంగా ఉడకబెట్టేసుకోవాలండి. అలాగే పొయ్యి సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టారంటే పొంగిపోతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత చూసారు కదా, ఇక్కడ తగినంత వాటర్ అయితే మీ జుట్టుకి ఎన్ని కుంకుడుకాయలు అయితే పడతాయి. ఫస్ట్ చేసినప్పుడు మనకు అంచనా తెలియకపోవచ్చు, రెండోసారి అయితే మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే ఇదిగో చూసారా ఈ విధంగా మరుగుతుంది కదండి.
ఇలా ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని దీన్ని అయితే చల్లారనివ్వాలన్నమాట.
ఇలాగా కొంచెం దగ్గరగా అయిన తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడైతే ఆ రసాన్ని చూడండి, వాటర్ అంతా పీల్చేసుకున్నాయి కదా, ఇందులో మనకు తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకుని దీన్ని బాగా పిసకాలండి. ఆకులు పువ్వులు బాగా నలిగేలాగా, అందులో ఉన్నది వాటర్ అంతా వచ్చేలాగా చక్కగా అయితే పిసుక్కోవాలన్నమాట. ఇలా చేత్తోనే పిసకాలండి ఇది. తర్వాత కుంకుడుకాయలతో తలస్నానం చేసినప్పుడు జుట్టు బాగా రఫ్ చేసేయకూడదండి, ఎందుకంటే కుంకుడుకాయతో చేయడం వల్ల జుట్టు కూడా కొంచెం రఫ్గా ఉంటుందన్నమాట. అందుకని మరీ ఎక్కువ రుద్దేశారంటే డ్రైగా అయిపోతుంది. కొంచెం ఆ జాగ్రత్త అయితే తీసుకుంటే మంచి హెల్దీ జుట్టు అయితే మనకు ఉంటుందన్నమాట. ఈ విధంగా వాటర్ అయితే వేసుకుని చక్కగా పిసుక్కుని వడపోసుకుని దాంతో అయితే వడకట్టేయండి. ఎందుకంటే దీంట్లో పుట్టది ఉంటుంది కదా, అది జుట్టుకు బాగా జుట్టులోకి వచ్చేస్తుంది అనమాట. అంటే దులుపుకుంటే పోతుంది కానీ ఇంకా పుట్టు పుట్టులా రాలిపోతుంది కదా, అందుకని ఆ శ్రమ లేకుండా ఈ విధంగా వడకట్టే వడకేసుకుని చేసామంటే సింపుల్గా ఉంటుంది, జుట్టు కూడా నీట్గా ఉంటుంది. నిజంగా షాంపూతో చేసిన జుట్టుకి కుంకుడుకాయతో చేసిన జుట్టుకి తేడా అయితే మీకే తెలుస్తుందండి. చేసిన వెంటనే కూడా మీకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఎలాగో సమ్మర్ కాబట్టి పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి తప్పకుండా అందరూ పాటించండి. Thank you for watching.